తేగడలో ఘనంగా శ్రీ వీరభద్రస్వామి వారి జాతర మహోత్సవాలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం తేగడ గ్రామంలో వెలసినటువంటి శ్రీ వీరభద్ర స్వామివారి జాతర మహోత్సవాలు కనుల పండుగ ప్రారంభమయ్యాయి. ముందుగా స్వామివారిని తెల్లవారుజామున 3 గంటలకు ఉమ్మడారం గోదావరి నదిలో స్వామివారి స్నానం, తదనంతరం స్వామివారికి భక్తుల సమక్షంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. తదుపరి అక్కడి నుండి స్వామివారిని ఊరేగింపుగా మేళతాళాలతో బయలుదేరి లింగాల, గొమ్ముగూడెం, మేడువాయి, తేగడ గ్రామాల మీదుగా మేళతాళాలతో స్వామివారి ఊరేగింపు ఘనంగా నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారికి పళ్ళు పలహారాలు సమర్పించారు. ఈ సందర్భంగా భక్తుల సౌకర్యార్థం ఐశ్వర్య మహిళా శక్తి సంఘం ఆధ్వర్యంలో భక్తులకు రాగిజావ, మజ్జిగ, త్రాగునీరు, పులిహోర అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తేగడ ఇన్ఛార్జ్ హెచ్ఎం జ్యోతి పాల్గొన్నారు.
శివరాత్రి ఉత్సవాల సందర్భంగా తేగడలో ఎప్పుడు కూడా ఘనంగా నిర్వహిస్తారు. ఈ ఘనంగా నిర్వహించేటటువంటి క్రమంలో ఎప్పుడు కూడా లేనటువంటి ఒక కొత్త కార్యక్రమాన్ని మహిళా సంఘం ఐశ్వర్య మహిళా శక్తి, అలాగే ఇక్కడ సరస్వతి విద్యానికేతన్ ప్రిన్సిపాల్ సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇక్కడ వచ్చినటువంటి భక్తులకు మంచినీరు, రాగి జావ, మజ్జిగ, పులిహోర అందించడం జరుగుతుంది. చాలా అభినందనీయం ఇట్లాంటి కార్యక్రమాలు. మా మహిళలు ఎప్పుడు అన్ని రంగాల్లో ముందుంటారు. అదేవిధంగా ఇప్పుడు కూడా చక్కగా ఒక మంచి సహకారం అందిస్తూ, సేవ చేస్తూ మున్ముందు కూడా మంచి కార్యక్రమాలు నిర్వహించాలని, తేగడికి గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని మేము సభాముఖంగా కోరుకుంటున్నాం. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మహిళా శక్తి, ఐశ్వర్య మహిళా శక్తికి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.
అందరికీ నమస్కారం. భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ చర్ల మండలం తేగడ గ్రామంలోని ఐశ్వర్య మహిళా శక్తి గ్రూపు ఏర్పాటు చేసుకున్నాం మేమందరం. ఈ సందర్భంగా మహాశివరాత్రి సందర్భంగా మజ్జిగ, ఉచిత మంచినీరు, మజ్జిగ, పానకం, రాగి జావ పంపిణీ చేస్తున్నాం. శ్రీ సరస్వతి విజ్ఞానికేతన్ వారి స్కూల్ ఆధ్వర్యంలో జరుగుతున్నాం. ఈ వేదికను అలంకరించి జ్యోతి మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.